అందరికీ మన యేసయ్య పరిశుద్ధ నామంలో వందనాలు తెలియపరుస్తున్నాను. ఒక చిన్న కీర్తన పాడి యేసయ్యను మహిమపరచాలని ఆశపడుతున్నాను. పునరుత్థానుడ నా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడా నా యేసయ్యా, మరణము గెలిచి బ్రతికించితివి నన్ను, స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. నీ కృపచేతనే నాకు నీ రక్షణ భాగ్యము కలిగిందని పాడనా. కృ ఊపిరి నాలో ఉన్నంత వరకు పాడనా. ఊపిరి నాలో ఉన్నంత వరకు నా విమోచకుడవు నీవేనని దేవా, రక్షణానందం నీ ద్వారా కలిగిందని నా విమోచకుడవు నీవేనని రక్షణానందం నీ ద్వారా కలిగిందని స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. నే ముందన్నడు వెళ్ళని, నే ముందన్నడు వెళ్ళని, తెలియని మార్గము నాకు ఎదురాయెనే, నే ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయెనే, నే ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయెనే, నే ముందెన్నడూ వెళ్ళని తెలియని మార్గము నాకు ఎదురాయెనే. సాగిపో నా సన్నిధి తోడు కావచ్చునని నా, సాగిపో నా సన్నిధి తోడు కావచ్చునని నా, నీ వాగ్దానమే నన్ను బలపరచెనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. నీ వాగ్దానమే నన్ను బలపరచనే, పరిశుద్ధాత్ముని ద్వారా నడిపించెనే. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు, చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించేదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించేదా. చెరలోనైనా స్తుతి పాడుచు మరణము వరకు నిన్ను ప్రకటించేదా. మరణము వరకు నిన్ను ప్రకటించేదా. మరణము వరకు నిన్ను ప్రకటించేదా. ప్రాణమా కృంగిపోకే ఇంకొంతకాలం, ప్రాణమా కృంగిపోకే ఇంకొంత కాలం. యేసు మేఘాలపై త్వరగా రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. యేసయ్య మేఘాలపై త్వరగా రాన రానుండగా నిరీక్షణ కోల్పోకు నా ప్రాణమా. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా మర పునరుత్థానుడ నా యేసయ్యా మరణము వరకు ప్ర పునరుత్థానుడ నా యేసయ్యా మరణము గెలిచి బ్రతికిచ్చితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. మరణము గెలిచి మరణము గెలిచి మరణము గెలిచి మరణము గెలిచి బ్రతికించితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. పునరుత్థానుడ నా యేసయ్యా పునరుత్థానుడ నా యేసయ్యా మరణము గెలిచి బ్రతికిచ్చితివి నన్ను. స్తుతి పాడుచు నిన్నే ఘనపరచుచు ఆరాధించెద నీలో జీవించుచు. హల్లెలూయా, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. యేసయ్య నామములో తెలియపరుస్తున్నాను.